ఈ విధంగా చేసినావు మంచి ఆ విధంగా టాస్క్లు ఆడు. biggboss ఇచ్చినటువంటి టాస్క్లు అన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్. ఎందుకంటే ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లలో ఒక్కసారి కూడా ఆడబిడ్డలు విన్ కాలేదు. ఈసారి కంపల్సరీ తనుజ నువ్వు ఈసా- ఈసారి ఇంకా అయ్యే అవకాశం ఉంటది. ఎందుకంటే చాలా వరకు చూస్తే అందరు మొగోళ్ళు అయ్యారు ఈ విధంగా.
అవును.
ఎందుకంటే ఈ biggboss లో ఒకటి చెప్తున్నా అండి, సోహేల్ ఉన్నప్పుడు ఏ విధంగా జరిగిందో షో అంతకు రెట్టింపు హైలైట్ గా జరగాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. టాస్క్లు కూడా
కామన్ మ్యాన్ లో కొంచెం ఓవర్ చేస్తున్నట్టున్నారు కదా.
వందకు వంద పర్సెంట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకటి ఉంటుంది, కోటికి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లుంటది అన్నట్టు కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు మాట్లాడుతారు. సార్ ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు కూడా మంచిగా ఆడాలి, వీళ్ళకన్నా మంచిగా ఆడాలి. ఎందుకంటే biggboss అనేది ఓటింగ్ ఎవరో ఆ సినిమా వాళ్ళు అలేరు, ఎందుకంటే ప్రజలందరూ ఓటింగ్ ఇస్తారు కాబట్టి మంచిగా గిట్ట వాళ్ళ టాస్క్ గిట్ట మంచిగా ఆడితే గిట్ట బాగుంటది.
ఈసారి ఎవరు?
అంటే నేను నిన్నటి వరకు ఏమనుకున్నా అంటే సుమన్ శెట్టి అవుతాడు అనుకున్నా, కానీ రెండు రోజుల నుంచి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. చూడాలి మరి ఇంకా అది ఎట్లా ఉంటుందో చూడాలి.
ఇమాన్యుయల్ గారు ఎలా ఆడుతున్నారు జబర్దస్త్ కామెడియన్?
ఇమాన్యుయల్ బాగా ఆడుతున్నాడు, మంచి ఎంటర్టైన్ ఉన్నది. ఆ ఇమాన్యుయల్ ఇంకా కూడా ఆడాలి. ఎందుకంటే జబర్దస్త్ లో ఇచ్చినటువంటి ఆ పర్ఫార్మెన్స్ ఇందులోకి రావట్లేదు. అంటే మనం కూడా ఒకటి అనుకోవచ్చు, ఎందుకంటే యాక్చువల్లీ ఫోర్ డేస్ అయింది, ఫోర్ డేస్ అయింది కాబట్టి ఇప్పుడు టాస్క్ అనేది ఇంకా ఎక్కువ ఉండదు కాబట్టి
ఇమాన్యుయల్ గారు మర్యాద మనీష్ గారు గొ- గొడవ అయింది కదండి, ఇద్దరులో ఎవరు కరెక్ట్ రైట్ అంటారు?
ఇమాన్యుయల్ గారే కరెక్ట్ అండి, వందకు వంద పర్సెంట్ ఇమాన్యుయల్ కరెక్ట్.
కరెక్ట్ అంటారు. ఎందుకండి?
ఏదేమైనా మంచి నడవాలి. ఇంకా ఫస్ట్ ఫోర్ డేస్ కాబట్టి ఇంకా మనం ఇంకా చెప్పలేము, ఇంకా తర్వాత రానున్న టాస్క్ కూడా బాగుంటాయి. ఎందుకంటే biggboss కూడా ఎప్పుడు కూడా అన్ని కొత్త కొత్త టాస్క్లు ఇస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్నాయి ఇప్పుడు ఇవ్వలేదు కాబట్టి అన్ని కూడా మంచిగా ఉంది. కానీ ఆ, రాబోయే నెక్స్ట్ వీక్ నుంచి మంచి ఎంటర్టైన్ ఫుల్ ఎంటర్టైన్ గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
కామన్ మ్యాన్ లో ఎవరు ఓవర్ యాక్షన్ తగ్గించుకోవాలంటారు? ఉండి హరీష్ గారా, మర్యాద మనీషా, డాక్టర్ మన ప్రియాంకనా, పవన్ కళ్యాణ్ ఆర్మీ పవన్ కళ్యాణ్,
ఒక్కడి గుండె వాడిని అతను మంచిగా మాట్లాడి వాడు అన్ని ప్రవర్తన మంచి మంచిగా ఉంటది. ఏది ఆ వాళ్ళు కూడా మంచిగా ఆడుతున్నారు.
దమ్ము శ్రీజ గారు
ఇతను ఒక్కడే కొంచెం అంటే ఓవర్ యాక్షన్ మరీగా మీరేంది అనే విషయంగా ఆడుతున్నారు. కానీ ఏదేమైనా రాము రాథోడ్కి మాత్రం నాకు నచ్చినది, నేను బట్టలు ఉతికి ఇచ్చారు మాత్రం మంచిగా ఇచ్చారు.
ఆ,
ఈ కంటెంట్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. అతను కూడా ఏం ఫీల్ కాడు, ఆయన కాంతి కూడా ఏం, ఎందుకంటే బట్టలు అనేటివి అంటే biggboss హౌస్ లో అన్ని విధాలుగా మనం కంటెంట్ అన్ని విధాలుగా ఓకే ఉంటేనే రావాల్సి ఉంటది. biggboss ఏ టాస్క్ ఇచ్చినా కూడా చేసుకుంటారు కాబట్టి ఆ బట్టలు తిని మాత్రం మంచిగా అనిపించింది. ఎందుకంటే పెళ్లి కాకముందు ఇప్పుడే బట్టలు పిండడం నేర్చుకుంటే కంటే పెళ్లి అయినా కదా పనికి వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను టాస్క్ లా.
ఆయన బట్టలు ఉతుకునేప్పుడు ఏం ఆలోచిస్తున్నాడేమో,
నేను కూడా పెళ్ళైనాక నా పెళ్ళాం కూడా ఇట్లనే ఉతికిపిస్తుందేమో అని అనుకుంటున్నాడు.
మంచిగా ఇంట్లో కూర్చొని రాడు రాడు అనుకున్నా బట్టలు ఉతకాల్సిన అవసరం ఏముంది అంటాడా?
ఆ, అంటే ఉతకడం మంచిదండి, ఎందుకంటే ఇప్పుడు మనకు అలవాటు అయిపోతుంది. పెళ్లి కాని వాళ్ళకి ఏంది బట్టలు పెడితే ఇప్పుడు భార్యకి జ్వరం వచ్చినప్పుడు కూడా ఇది ఎక్స్పీరియన్స్ గా భావించుకోవాలి అతను, అంతే.